Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి అయితే నిన్నటి వ్లాగ్ అనమాట. ఈ రోజు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచానులేండి. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే పైకి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాను. కొని పెట్టిన పువ్వుల కన్నా ఇలా మనం పెంచే చెట్లకు వచ్చిన పువ్వులు పెడితే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో అసలు. నాలుగు పువ్వులు అయితే పూసినాయి అనమాట. ఇక అందులో నుంచి ఒకటైతే నేను తీసుకున్నా. మా ఆంటీ తెంపుతూ ఉంటే చూడండి ఎంత ముద్దుగా ఉంది కదా, కలర్ కూడా చాలా బాగుంది. అలా ఎక్కువ కూడా ఏం తెచ్చుకోలేదు, ఒక మూడు పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నా. ఇంకా ఇల్లు కూడా తూడ్చేసిన అనమాట, మాప్ పెట్టేసుకున్నా. బయట స్టెప్స్ ఇవన్నీ మాప్ పెట్టేసుకొని ఒక స్టవ్ పైన టీ పెట్టినా అండ్ ఇంకో స్టవ్ పైన బాబు కోసం పాలు పెట్టా. సిర్లాక్ కూడా కలిపిద్దాం అనుకున్నా, బట్ సిర్లాక్ అయిపోయింది. ఏంటో అండి, రోజు లేచే టైంకైనా ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు లేచినా ఇంట్లో పనులన్నీ టైంకి పూర్తయిపోతాయి. ఎందుకో అసలు అర్థం కాదు. కొన్ని గంటల ముందు లేస్తున్నాము అంటే అయిపోయిందంటే ఒక అర్థము, విత్ ఇన్ థర్టీ మినిట్స్కి కూడా ఎంత చేంజ్ ఉంటుందో కదా. ఇప్పుడు ఈ ముగ్గు ఇంత అందంగా ఉందా, కొద్దిసేపటి తర్వాత చూపిస్తాను చూడండి, అల్ల కల్లోలం అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా మాప్ పెట్టేసుకున్నా. ఇలా పెట్టుకున్న రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ రోజు పెట్టనులేండి, డే బై డే అయితే పెట్టుకుంటాను. డైలీ అంటే నాకు కుదరదు కదా బాబుతోటి. ఇంకా మళ్ళీ డోర్ అయితే వేసేస్తున్నా, ఎందుకు అంటే ఇంకా బాబుని లేపడానికి అయితే వెళ్ళాలి. వాళ్ళు లేచిండు అనుకోండి ముగ్గు ఇప్పుడే పోతుంది అని చెప్పి ఇంకా డోర్ అయితే వేసేసి వాళ్ళనైతే లేపిన. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేసినాం అనమాట. టీ తాగిన తర్వాతకి మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు సిర్లాక్ తీసుకురావడానికి, అలానే పాల ప్యాకెట్ తీసుకురావడానికి మా మిన్నుని తీసుకొని బయటకు అయితే వెళ్ళారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కుక్కర్లో పప్పు అయితే వేస్తున్నా. నాకులాగా మీలో ఎంతమంది కనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి అంటే నేను చాలా డేస్ అబ్జర్వ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ ఈరోజు ఒక కర్రీ వండాలి అనుకున్నాను అనుకోండి, ఆ డే కొంచెం ఇంట్రెస్టింగ్గా అండ్ కొంచెం లేజీతనం లేకుండా గడిచిపోతుంది. అదే ఇలా పప్పు చేయాలి అనుకున్న రోజైతే ఆ డే చాలా బద్ధకంగా గడిచిపోతుందండి. ఎందుకు అనేది కూడా నేను అబ్జర్వ్ చేసాను. ఎందుకు అంటే పప్పు అనుకోండి, ఇలా కుక్కర్లో అన్నీ వేసేసి వాటర్ వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి స్టవ్ పైన పెట్టేస్తే ఒక మూడు విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోతుంది. ఇంకా తీసి రుబ్బుతాం, తాలింపు వేసేస్తాం. అదే ఒక కర్రీ కనుక వండామనుకోండి, దగ్గర దగ్గర ఒక టెన్ టైమ్స్ అయినా దాన్ని ఒకసారి ఆనియన్స్ వేసి, టమాటోస్ వేసి, పచ్చిమిర్చి వేసి మిక్స్ చేస్తూ ఉంటాం కదా. సో that మనకు కొంచెం అది మంచిగా అనిపిస్తుంది. ఇదేంటంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు అక్కడే ఉండి అయిపోతుంది కదా. అందుకేనేమో చాలా బద్ధకంగా ఆ రోజు ఏం పనే చేయలే అన్నట్టయితే నాకు అనిపిస్తుంది.
తెలిసి ఆల్మోస్ట్ ప్రతి ఆడవాళ్ళకి ఇంతేనేమో. అందుకే నాకేమనిపించిందంటే ఏ మనిషికైనా సరే అండి, పని ఉంటేనే హెల్తీగా ఉంటారేమో, ఏ హెల్త్ ఇష్యూస్ రాకుండా. అండ్ పని ఉంటేనే మనిషికి చెడు ఆలోచనలు అనేవి రావు కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఒకసారి ఖాళీగా ఉన్న వాళ్ళ మైండ్ సెట్ చూడండి, ఇలా వర్క్ చేస్తూ ఉన్న వాళ్ళ మైండ్ సెట్ చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేనైతే అది చాలా అబ్జర్వ్ చేశానన్నమాట. ఇంక ఇక్కడైతే కుక్కర్ స్టవ్ పైన అయితే పెట్టేసినాను, ఇంకా అదైతే విజిల్ రావాలి. ఇంక ఇక్కడ చింతపండు ఇవన్నీ నానబెట్టుకుంటున్నాను. ఇంకా వాళ్ళైతే రాలేరు బయటికి వెళ్ళిన వాళ్ళు. ఈరోజు వచ్చేసి మా హస్బెండ్ లెవెన్ ఓ క్లాక్కే ఆఫీస్కి వెళ్ళాలి అన్నారనమాట. ఇంకా అక్కడికి నేను పాలకూర ఫ్రై చేస్తాను అన్నాను. కాకపోతే మా హస్బెండ్ పాలకూర పప్పు చేయన్నారు. ఎప్పుడు పప్పు చేస్తా అన్నా వద్దు అనేవారు. బట్ ఈరోజు మరి తనే చేయమన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి అయితే చేసేసిన. అలా చేయడమేమో అండి, నాకు కరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా పని అయిపోయింది. బట్టలు ఒక్కటి ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి ఉతకడానికి. ఎందుకు అంటే బాబుని పడుకోబెట్టే ఉతికినా అనమాట. వాడు మెలుకుంటే ఉతకనివ్వడు సరిగ్గా. ఇంక ఇక్కడైతే తాలింపుకు కూడా రెడీ చేసుకుంటున్నా కావాల్సినవన్నీ. వెల్లుల్లి అయితే లేవండి, ఇంకా లేనివి స్కిప్ చేసేస్తా. అంటే పర్టికులర్గా వెయ్యాలి అని అయితే ఏం పెట్టుకోను అనమాట. అది హెల్త్కి మంచిది అయినా కూడా పదిసార్లు బయటికి తిప్పడం నాకు ఇష్టం ఉండదు. ఇంకా నేను అంతగా యూస్ కూడా చెయ్యను వెల్లుల్లి, అందుకనే ఉండవు స్టాక్గా ఇంట్లో అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్కి సబ్జా సీడ్స్ వాటర్ అయితే ఇస్తున్నాను కదా డైలీ. అంటే ఎండలకి కొందరికి ముక్కులో నుంచి బ్లడ్ ఇలాంటివి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి వేడికి. సో అందుకని చెప్పేసి ఇట్లా ఇస్తే ఏ ప్రాబ్లమ్స్ రావు అండ్ బాడీ కూడా డీహైడ్రేట్ అవ్వదని హైడ్రేటింగ్ కోసం అయితే ఇస్తున్నాం. నిన్నటి వీడియోలో చెప్పాను కదా ఎల్లో కలర్ వాటర్ మిలన్ తీసుకొచ్చామని చెప్పేసి, ఇంకింత పీస్ అయితే మిగిలింది. ఇంకా దీన్ని ఇలాగే పెట్టడం ఇష్టం లేదు, అక్కడికి కొంచెం వాటరిష్గా అయిపోతుందన్నమాట. సరే ఇంక ఈ రోజుకి అవ్వగొట్టేద్దామని చెప్పేసి ఈ బాక్స్ నిండా అయితే హస్బెండ్కి పెట్టేసి మిగతా ఒక కాయ ఉంటే కట్ చేసేసి ఇంకా నా కోసం బాక్స్లో అయితే వేసి పెట్టుకున్నా. నేను ఎంత తెలివైన దాన్నంటే నిన్న కట్ చేసుకున్న పుచ్చపండు ఇంకా తిన్నే లేదండి, నిన్న మర్చిపోయినా, అది అలానే ఉండిపోయింది. కానీ ఇంకెందుకులే ఇంకా పెట్టడం మంచిది కాదని చెప్పేసి అలా అయితే కట్ చేసేస్తున్నాను. మా హస్బెండ్కి చూపిస్తున్నా అనమాట. వచ్చారు వాళ్ళు ఇప్పుడే, అయితే చూపిస్తున్నా, చూడు దీని లేయర్ ఎలా వెళ్ళిపోతుందో, ఇంక ఈ రోజుకి అవ్వగొట్టేద్దాం ఇది అని చెప్పేసి అయితే కట్ చేసిన అనమాట. ఇంకా అతనికి కావాల్సినంత అయితే ఒక బాక్స్లో వేసేసి మూత పెట్టేసినాను. ఇంకా నెక్స్ట్ నా కోసం అయితే బాక్స్లో కట్ చేసేసుకున్నానులేండి. ఇంక ఇది అయిపోయిన తర్వాతకి పెరుగు కూడా తీసుకొచ్చారు. ఎందుకు అంటే బాబుకి పెరుగు పెట్టడం అలవాటు చేస్తున్నా అనమాట. ఎండాకాలం కదా, సో మధ్యాహ్నం ఒక్క పూటైనా పెరుగుతో తినిపిద్దాము, చల్లగా ఉంటుందని చెప్పి ట్రై చేస్తున్నాం. వాడేంటో అండి ఉత్త పెరుగన్నం పెడితే అస్సలు తినడు. అందులో ఖచ్చితంగా కర్రీ కానీ పప్పు కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి ఉండాలి. ఇంకా ఏ కర్రీ చేస్తానో ఆ కర్రీ కొద్దిగా వేసి అయితే పెట్టేస్తున్నా అనమాట. ఇంకా మొన్న అయితే మా డాడీ ఊరు నుండి వచ్చినప్పుడు మక్క బుట్టలు అయితే తీసుకొచ్చిర్రు. అవి నేను లేతగా ఉన్నాయా లేదా అని చూసుకోలేదు. దగ్గర దగ్గర త్రీ డేస్ ఫ్రిడ్జ్లో అలానే వదిలేశాను.
ఇంకా నిన్న ఫ్రిడ్జ్ సదిరితే చూసిన అనమాట. సరే వీటిని ఒలిచి పెడితే అన్న ఏ ఏమంటారు ఉడకబెట్టుకోవచ్చు అని నేను అనుకున్నా. బట్ అవి చాలా ముదిరిపోయినాయి అండి, ఉడకబెట్టలేము వాటిని. ఇంకా అట్లా అని చెప్పి ఇంకా పైనున్న తొక్క మొత్తం తీసి అయితే టూ పీసెస్గా చేసి కవర్లో అయితే వేసి పెట్టాను. ఇంక ఈరోజు మా హస్బెండ్ చూసి అవి ఏంటి ఎన్ని డేస్ పెడతావని అంటే, సరే ఏం చేయాలో చెప్పు మరి, అవి ముదిరిపోయినాయి పారేద్దాం అనుకున్నా కానీ నిన్ను అడిగి పారేద్దామని పాడేయలేను అన్నాను. అయితే వాటిని అన్నిటినీ ఒలిచిపెట్టు, ఆయిల్లో వేయించవచ్చు బాగుంటాయి అన్నాడు అనమాట. నాకైతే రాదని చెప్పి ఒక బిస్కెట్ అయితే వేసినాను. అయితే సరే నేను చేస్తానని చెప్పి ఇంకా పూర్తిగా కూడా వలవలేదు, ఏదో కొన్ని తీసుకొని అయితే అలా ఒల్చాడు లేతగా ఉన్న కాడికే. అయితే నేను స్టార్టింగే చెప్పాను ఆయిల్ కొంచెం తక్కువ వెయ్యు, ఎక్కువ వేయొద్దు ఆయిల్ అని చెప్పాను. కానీ అక్కడికి ఆయిల్ అయితే ఎక్కువైపోయింది. అండ్ అవి కొంచెం ముదిరిపోయినట్టున్నాయేమో, నాకు అంతగా ఏం అనిపించలేదు టేస్ట్ అయితే. కొన్ని అయితే బాక్స్లో వేసి ఇచ్చేసాను తింటారు ఆఫీస్లో అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మళ్ళీ అందులోనే ఉప్పు కారం కూడా వేసేసిండు అనమాట. అది ఏమైంది, కారం అనేది వాటికి అతుక్కుపోయింది, ఉప్పు అయితే కింద ఆయిల్లో పేరుకుపోయింది. నాకేమో ఎక్కువ ఆయిల్ తినాలి అంటే భయం వేసేస్తుంది ఈ మధ్య, ఎక్కడ చూసినా హార్ట్ అటాక్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా వస్తున్నాయి కదా వీడియోస్. అటు కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి అని నేనైతే విన్నాను అనమాట ఆయిల్ ఎక్కువగా తింటే. అలా అని చెప్పి నేను తక్కువ చేయాలి అని చాలా ట్రై చేస్తున్నాను. ఇంకా అన్నాను అక్కడికి వద్దు ఆయిల్ ఫుడ్ ఎందుకు అని అంటే, ప్రతిసారి తినం కదా మనం ఏమి ఏం కాదులే అన్నారనమాట. సో అలా అని చెప్పి ఇంక ఈరోజు అయితే ఇట్లా అయితే ట్రై చేసినాము. యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ చూసాను వీటితో ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి. బట్ ఎక్కడండి వీటితో వస్తాయా, రావు, ఏవి రావు, అంత ముదిరిపోయినాయి ఇవి. ఇక్కడైతే మళ్ళోసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. అక్కడ వీడియో క్లిప్ ఆగిపోయింది. ఇంకా దాన్ని ఇప్పుడు మళ్ళీ నేను ఇచ్చేసాను అనుకోండి, కదిపితే ఈ వాయిస్ రికార్డ్ మొత్తం గజిబిజి అయిపోతుంది. అందుకని చెప్పి వీడియో అయితే అక్కడ అలానే వదిలేసాను. ఇంక ఇక్కడైతే పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఇంక ఇదైతే తాలి రుబ్బేసి తాలింపు పెట్టేయడమే. ఇంక ఇప్పుడైతే పప్పు రుబ్బుతున్నాను అనమాట. ఈ స్మాషర్ అయితే మొన్న ఆఫర్లో ఉందని చెప్పేసి స్మాషర్ స్మాషరు ఆయిల్ పెట్టేది, ఇంకా ఏదో బ్లెండ్ చేసేది అనుకుంటా. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఉంది అని చెప్పి మా హస్బెండ్ నాకు చెప్పకుండానే ఆర్డర్ పెట్టారంట. ఇంకా ఆఫీస్కే అడ్రస్కే వెళ్ళింది అది. ఇంకొక రోజు తీసుకొచ్చారు. పర్లేదు స్మాషర్ ఇది కూడా బెటరే, కాకపోతే నాకు ఎందుకో దీనికన్నా నార్మల్గా ఓల్డెన్ డేస్లో యూజ్ చేసేవాళ్ళు కదా చెక్కవి, ఆ స్మాషరే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులోకి వెళ్ళిపోవడం, పప్పు చిన్నగా ఉండడమేమో ఆ వేడి చిత్తిపోతుందని భయం వేయడం అలాంటివి అయితే అవుతూ ఉన్నాయి. ఎంతైనా ఓల్డ్ is gold అంటారు కదా, నిజమేనేమో మరి. ఇంక ఇక్కడైతే పప్పు కూడా స్మాష్ చేసేసుకున్నాను. ఇంక ఇందులో చింతపండు పులుసు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఈ చింతపండు వచ్చేసి మొన్న ఊరికి వెళ్ళాం కదా, అప్పుడైతే తెచ్చుకున్నా అత్తమ్మని అడిగేసి. ఇంకా అదే ఉంది ఇప్పటికీ. ఎక్కువ పులుపు అయితే మేము తినము, చాలా తక్కువే తింటాము. పప్పులలో కూడా చాలా తక్కువ వేస్తానన్నమాట. ఎందుకు అంటే మాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేస్తుంది, మంట వచ్చేస్తుంది అనమాట.
అందుకని చెప్పి చాలా తక్కువ తింటాము, చాలా మట్టుకి తగ్గించేసాం పులుపు కూడా. అండి ఈ రోజులలో ఏది తినాలన్నా ఒక పెద్ద భయంలా ఏర్పడిపోతుంది. అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, వచ్చేవి ప్రతివి కల్తీయే వస్తున్నాయి. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో మరి మన పిల్లలు పెద్దగా అయ్యే వరకు ఎలా ఉంటుంది జనరేషన్ అనేది అయితే మనకు తెలీదు. బట్ ఇంకా అలా నడుస్తూ వెళ్ళిపోవడమే, అంతకుమించి ఇంకేం చేయలేం కదా. ఇంక ఇక్కడైతే పప్పు రుబ్బడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇదైతే తాలింపు పెట్టాలన్నమాట. ఇంకా తాలింపు కూడా పెట్టేస్తున్నా. అక్కడికే మా హస్బెండ్కి టైం అయిపోయింది ఆఫీస్కి. అతను ఏం చేస్తారంటే టెన్ వరకు మసలాడతారండి. మరి లెవెన్కి వెళ్ళాల్సి ఉన్నప్పుడు టెన్ ట్వంటీకి స్నానానికి వెళ్ళిపోవచ్చు కదా. ఆహా అలా చేయడనమాట. టెన్ థర్టీకి టెన్ ఫార్టీకి స్నానానికి వెళ్తాడు. అప్పుడు ఏమవుతుంది, లేట్ అయిపోతుంది కదా. తర్వాత అమ్మో లేట్ అయిపోయింది, లెవెన్ థర్టీ అయిపోయిందా అంటున్నాడు అనమాట. సో ఈ రోజనే కాదు ప్రతిరోజు అంతే. తీరా హాఫ్ అన్ అవర్ ఉందనంగా స్నానానికి వెళ్తాడు. మళ్ళీ తినేటప్పుడే టైం చూస్తాడనమాట. ఉత్తప్పుడు చూడడు, డ్రెస్ వేస్తూ చూడడు, దువ్వుకుంటూ చూడడు, కరెక్ట్ తినేటప్పుడు టైం చూస్తాడు, తిండి తగ్గించేస్తాడు. నాకు అక్కడే కోపం వస్తుంది అనమాట. నేనేమో కసిరేస్తాను, ఇంతసేపు ఖాళీగా కూర్చున్నావు తినేటప్పుడే టైం చూస్తావా అంటే తినొద్దని తప్పించుకుంటావా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పప్పు తాలింపేయడం కూడా రెడీ అయిపోయింది. ఉప్పు అయితే చూసుకున్నా పర్లేదు, ఉప్పు కూడా బాగానే వచ్చిందిలేండి. ఏంటో పెళ్ళైన కొత్తలో ఊరికే పచ్చాలు చూసేదాన్ని ఉప్పు, బట్ ఇప్పుడు వన్స్ వేసిన అంటే అది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ పాలు అవుతున్నాయి చూస్తున్నారు కదా. ఇంకోటి ఉప్పు కింద ఎట్లా పేరుకుపోయిందో చూపిస్తా మీకు స్పూన్తో తీసి, అట్లా ఉంటుంది అనమాట. ఇక లైట్ వేసి చూపిస్తున్నా. సర్లేండి ఏదైతే ఏముంది, ఎప్పుడు తినం కదా ఆయిల్ ఫుడ్ ఎక్కువ అని అయితే చేసిన, కానీ ఉప్పు చూడండి ఎట్లా పేరుకుపోయిందో. ఇంకా ఇవి కొన్ని హస్బెండ్కి ఆఫీస్కి అయితే వేసిచ్చాను ఈ చిన్న బాక్స్లో. ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట రెండిట్లో. పప్పు అయితే చల్లారడానికి పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేద్దాము హస్బెండ్ ఉన్నప్పుడని వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా తను ఆఫీస్కి వెళ్ళిన తర్వాతకైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాతకి బాబుకి స్నానం చేయించి పడుకోబెట్టి బట్టలు ఉతుక్కుందాం అని చెప్పేసి అయితే పూజ అయితే కానిచ్చాను. ఈ ఫ్లవర్స్ పెట్టినందుకో ఏమో ఎంత కలగా ఉన్నాయి కదా ఫొటోస్ అన్నీ. ఇంకా లాస్ట్లో ముగ్గు చూపిస్తా అన్నా కదా చూడండి, ఇంతకుముందు ఎంత ముద్దుగా ఉంది, ఇప్పుడేమో చేతబడి చేసినట్టుంది. అంతే డైలీ ఇంతే ఇంకా ముగ్గు సంగతి. ఆ ముగ్గును తీయడంలో వాడికి వచ్చే ఆనందం ఏంటో నాకు అర్థం కాదు. నేను ఇలా వీడియో తీసుకుందామని బయటికి వెళ్ళానో లేదో డోర్ వేసేసిండు. ఇట్లా డోర్ వేస్తే నాకు ఎక్కడ లేని భయం వచ్చేస్తుంది. టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా అండి, ఇదే ఇంట్లో నేను టాయిలెట్ కానీ వాష్రూమ్లోకి వెళ్ళాను. వెళ్ళొచ్చేలోపు బయట నుండి గొల్లమేసేసిండు. ఒక ట్విస్ట్ ఏంటంటే నేను ఈ డోర్ లాక్ చేసేసాను, లోపల విండో లాక్ ఉంది, బయట విండో లాక్ ఉంది, పక్కనక్క లేదు, ఊరెళ్ళింది. ఇంకా చూడండి ఘోరంగా అయిపోయింది నా సిచ్యువేషన్. బట్ వేసినందుకు కొట్టాలా తీసినందుకు మెచ్చుకోవాలా నాకు అస్సలు అర్థం కాలేదు. ఒక ఫైవ్ మినిట్స్లో మిన్నమ్మ డోర్ తీయు అని మంచిగా చెప్పానండి తిట్టకుండా.
డోర్ తీసేసిండు. Thank God అనుకున్నాను. ఇంక అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇక్కడ చూడండి, యాక్టింగ్లో అయితే మించిపోతాడండి బాబు. నేను పిలుస్తున్నాను, వాడి కన్ను రెప్పలు ఎలా తిప్పుతున్నాడో చూడండి పైకి కిందికి. ఇలాంటప్పుడే కోపం వచ్చినా నవ్వొచ్చేస్తుంది కదా. నాకైతే చాలా అనమాట క్యూట్గా అనిపిస్తారు. మనం ఏది చేస్తే అది ఇమిటేటింగ్ చేసే దాంట్లో అయితే ఫస్ట్ ఉంటారు ఈ పిల్లలు. ఇదంతా ఎందుకు అంటారా, స్నానానికి రామిన్ను స్నానం చేయిస్తా అన్నాను, అందుకోసం అనమాట. కుర్చీ అంత లేడు కానీ కుర్చీ ఎక్కుతాడంట. ఎక్కడం వచ్చు దిగడం రాదు, దింపడానికి మళ్ళీ నేను నన్ను పిలుస్తాడు, అట్లుంటుందన్నమాట. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో, చాలా చిన్న వీడియో తీశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఫైనల్గా బట్టలు ఆరేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిందికి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye bye, good night all, take care. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. Good night, bye.